ముఖ్యంగా నేను మంత్రిగా వ్యవహరిస్తున్న రాయచోటి నియోజకవర్గం నుంచి మన అధ్యాపకులకైతేనేం, విద్యా సంస్థల యాజమాన్యాలకైతేనేం ప్రతి ఒక్కరికి నేను కోరుతున్నా, ఆ మార్పు అనేది మన రాయచోటి నుంచి మొదలు కావాలా. మనం ఎక్కడికి పోయినా గర్వంగా చెప్తా ఉంటాం, మన ప్రాంతం నుంచి ప్రతి ఒక్క సంవత్సరం వందలాదిగా మెడిసిన్ సీట్లు వస్తూ ఉన్నాయి, ఇంజనీరింగ్ సీట్లు వస్తూ ఉన్నాయి. అలాగే ఐఏఎస్లు, గ్రూప్ 1, గ్రూప్ 2 ఆఫీసర్లు కూడా మన రాయచోటి ప్రాంతం నుంచి ఎక్కువగా ఉన్నారు. అలాంటప్పుడు శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండేదానికి మన పాఠశాలలు ఏ ప్రాంతం అయితే మన రాయచోటి ఉందో ఆ ప్రాంతాల నుంచి మార్పు మొదలవ్వాలని ఇక్కడున్న అధ్యాపక బృందాలకైతేనేం, విద్యా సంస్థ యాజమాన్యాలకైతేనేమి అందరినీ కోరుకుంటున్నా. ముఖ్యంగా ముందు పెద్దలు చెప్పినట్టు మన ప్రాంతంలో ఎక్కడ క్రీడలకు సంబంధించి ఏ విధమైన ఫెసిలిటీస్ లేవు, ముందు నుంచి కూడా చూస్తూ వస్తున్నాము. కాబట్టి తప్పకుండా రాబోయే కాలంలో రాయచోటి నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఏ ఏ కార్యక్రమాలు చేపడితే క్రీడారంగం అభివృద్ధి చెందుతుందో ఆ చర్యలు తీసుకునేదానికి నేను సిద్ధంగా ఉన్నా. అలాగే రాయచోటి నియోజకవర్గంలో మన రాయచోటి పట్టణానికి సంబంధించి స్పోర్ట్స్ ట్రాక్ అయితేనేం, ఏ ఏ గేమ్స్ ఆడితే ఎక్కడెక్కడ ఏ ఏ ఫెసిలిటీస్ కల్పించాలా, ఏ ఏ క్రీడకు సంబంధించిన అవకాశాలు ఉన్నాయి, అక్కడ ఎవరైనా పిల్లలు ఎవరైనా ఉంటే నేషనల్స్ ఆడేదానికైతేనే, ఇంటర్నేషనల్ క్రీడలు ఆడేదానికైతేనే ప్రోత్సాహకంగా ఉండేదానికి చర్యలు తీసుకునేదానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఏఐఎస్ఎఫ్ ప్రతినిధులు ఈశ్వరయ్య గారికి అలాగే కోటేశ్వరరావు గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.